కొత్తవలస మండల తహసీల్దార్ కార్యాలయం వద్ద సిపిఐ ఆధ్వర్యంలో అర్హులకు ఇళ్ల స్థలాలు ఎంక్వైరీ పేరుతో కాలయాపన చేయొద్దని ఎంక్వైరీ త్వరగా పూర్తి చేసి అర్హుల జాబితా వెంటనే ప్రకటించాలని ధర్నా జరిగింది. ఈ సందర్భంగా సిపిఐ శృంగవరపుకోట నియోజకవర్గ సహాయ కార్యదర్శి మాట్లాడుతూ రెండు వేల పద్దెనిమిదిలో అప్పటి టీడీపీ ప్రభుత్వం అనేక మంది ఇళ్ల పట్టాలు మంజూరు చేసినాయి, కానీ కోర్టు వివాదాల వలన అనేక మంది నేటికి స్థలం అప్పగించలేదు. గత వైసీపీ ప్రభుత్వం జగనన్న కాలనీలో కొంతమంది పట్టాలు ఉన్న వాళ్ళు కవర్ అయ్యారు, కానీ నేటికి అనేక మంది కవర్ కాని వారు అద్దెలలో ఉంటూ వేల రూపాయలు హద్దులు చెల్లిస్తూ నానా ఇబ్బందులు పడుతున్నారు. అలాగే ఇళ్ల స్థలాలు లేని వారు అనేక మంది ఈ మధ్య కాలంలో దరఖాస్తులు చేస్తున్నారు. ఈ సందర్భంగా బ్యాగుల అప్పరాజు మాట్లాడుతూ గతంలో పట్టాలు ఉన్న వారందరికీ కొత్త పట్టాలు మూడు సెంట్లు చొప్పున మంజూరు చేయాలని కొత్తగా దరఖాస్తు చేసుకున్న తెలియజేసిన వారు వారికి ఎంక్వైరీ జరిపి అర్హుల జాబితా వెంటనే ప్రకటించాలని కోరారు. ఈ కార్యక్రమంలో శివ, నేను, సంతోష్, సత్తయ్య నాయుడు, బీబీ నీళ్లు, సంతోష్, పాలూరి కళ తదితరులు పాల్గొన్నారు.
సిపిఐ శృంగవరపుకోట నియోజకవర్గ సహాయ కార్యదర్శి, అలాగే ఏఐటిసి జిల్లా కార్యదర్శి ఈరోజు విజయనగరం జిల్లా కొత్తవలస మండలం కేంద్రంలో స్థానిక తహసీల్దార్ కార్యాలయం వద్ద ఈరోజు ఇళ్ల స్థలాల కొరకు ధర్నా జరుగుతున్నది. రెండు వేల పద్దెనిమిదిలో అప్పుడు ఉన్నటువంటి టీడీపీ ప్రభుత్వం అనేక మందికి పోరాటాల ఫలితంగా ఇళ్ల పట్టాలైతే మంజూరు చేశారు. కానీ నేటికి కూడా వాళ్ళకి స్థలం అప్పగించలేదు. గత వైసీపీ ప్రభుత్వంలో కొంతమంది జగనన్న దీంట్లో కవర్ అయ్యారు. కానీ నేటికి కూడా పట్టాలు పట్టుకొని ఈరోజు అద్దెంటిల్లో వేల రూపాయలు అద్దెలు కడుతూ, కరెంటు బిల్లులు కడుతూ ఈరోజు పేదలు జీవనం సాగిస్తున్నారు. మరి కూటమి ప్రభుత్వము వచ్చింది కాబట్టి, గతంలో ఏదైతే తెలుగుదేశం ప్రభుత్వమే పట్టాలు ఇచ్చింది కాబట్టి ఇప్పుడు కూటమి ప్రభుత్వం వచ్చి సంవత్సరం పైన అయింది. ఎన్నికల్లో మీరు హామీలు ఇచ్చారు. ఏదైతే పట్టణాల్లో పేదలకు రెండు సెంట్లు, గ్రామాల్లో మూడు
విజయనగరం జిల్లా మాకు పట్టాలు వచ్చి ఐదు సంవత్సరాలు అయింది. గత ప్రభుత్వంలో వచ్చాయి, కానీ ఇప్పటికొచ్చి ఇంకా ఇవ్వలేదు. ఎంక్వైరీ మాత్రం చేస్తున్నారు, కానీ ఇస్తాము ఇస్తాము అనే చెప్తూనే ఉన్నారు. ఎప్పుడు ఇస్తారు ఏటో త్వరగా కొద్దిగా చూడండి.
నా పేరు వడ్డీ శ్రీనివాసరావు అండి. నేటికి కొత్త వలస వచ్చి నేను పదిహేను సంవత్సరాలు అవుతుంది. కనీసం అప్పటి నుండి ఇళ్ళ పట్టాల కోసం పెట్టుకోవడం చేయడం జరిగింది. ఇవ్వక ఇవ్వక ఒకసారి ఇచ్చారు. అదిగో ఇది మా ఆవిడ పేరు మీద ఇచ్చారండి. అది ఏంటైందంటే వైసీపీ వాళ్ళు వేసారో ఎవరు వేసారో కేసు స్థలం తెలీదు. అంతా టూ not colony దగ్గర చేశానని చెప్పారు, తీసుకెళ్లారు, అన్నీ చేశారు. స్థలాలు రేపు ఎల్లుండి చూపిస్తాననేసరికి అన్న ఎవరో కేసు వేసారో తెలియదు మాకండి, పాపం పుణ్యం. ఈ రోజు వరకు కూడా ఇళ్ళ అద్దెల్లో మేము చాలా నలిగిపోతున్నామండి. వైసీపీ వచ్చింది, కనీసం వచ్చిన వాళ్ళకి సెంటు స్థలం అన్నారు, ఆ సెంటు స్థలం కూడా మాకు ఇవ్వలేదండి. ఇప్పుడు ఏంటంటే ఈ కూటమి ప్రభుత్వం వచ్చింది. కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత కూడా లేనిపోని వాళ్ళు ఉన్న వాళ్ళకే ఇస్తున్నారు తప్ప ఎవరికి కూడా మాకైతే ఇవ్వట్లేదండి. మేము ఉన్న మాట ఆడుతున్నామని మమ్మల్ని వెనక్కి అణిగి తొక్కేస్తున్నారు. ఇప్పుడు కూడా ఈ నేటికి రెండు వేల పద్దెనిమిదిలో వచ్చిందండి. ఇప్పటిదాకా కనీసం ఉన్న పాపానికి పోలేదు. తర్వాత లేని వాళ్ళని చూసి ఎంక్వైరీ చేసుకొని ఇమ్మని చెప్పండి. వెయ్యి మంది పట్టాలంటే ఒకటి కాదు, రెండు కాదు, వెయ్యి అంటే చాలా వరకు చాలా వరకు లేని వాళ్ళు చాలా మంది ఉన్నారండి. ఉన్న వాళ్ళకి మాత్రమే చూస్తున్నారు. ఈ కార్యకర్తలు ఉన్నారు, ఏం చేస్తున్నారో నాకు తెలియదు. కానీ వాళ్ళు లేని వాళ్ళని నడిచేసి ఉన్న వాళ్ళకి మాత్రమే పెడతారు. మాలాంటి వాళ్ళని ఇదిగోండి చూడండి, ఎంతమంది ఎన్ని పనులు మానుకొని ఆ పూట కూలి చేసుకున్న పనులు కూడా చేసుకున్న వాళ్ళు కూడా చాలా బాధపడుతున్నారని ఈ ఒక్క విషయాన్ని గవర్నమెంట్ దృష్టికి వెళ్ళేటట్టు దయచేసి చూస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి.
ఇంటి నిర్మాణానికి నాలుగు లక్షల రూపాయలు ఇస్తామని చెప్పారు. కాబట్టి ఈ కొత్త వలస ప్రజానీకం గతంలో మీరు పట్టాలు ఇచ్చున్నారు కాబట్టి ఆ పట్టాలు ఉన్న వాళ్ళందరికీ వెంటనే అసలు ఎంక్వైరీ లేకుండా పట్టాలు ఉన్న వాళ్ళందరూ కూడా అర్హులుగా గుర్తించి వాళ్ళకి మూడు సెంట్లు ఇవ్వాలి. అలాగే పట్టాలు లేని వాళ్ళు కూడా పేదలు చాలామంది దరఖాస్తు చేసుకుని ఉన్నారు, వాళ్ళకు కూడా ఎంక్వైరీ చేయలేదు ఇప్పటికీ, కొంతమంది చేశారు. ఏమైనా ఎంక్వైరీ పూర్తి చేసి వాళ్ళు కూడా అర్హులు తేల్చి వెంటనే వీళ్ళకి మూడు సెంట్లు స్థలం ఇవ్వాలనేసి, లేని యెడల భవిష్యత్తులో ఖచ్చితంగా పెద్ద ఎత్తున సిపిఐ పార్టీ ఆధ్వర్యంలో ఆందోళన చేస్తామని కూడా దీనికి అధికారులే బాధ్యత వహించవలసి ఉంటుందని కూడా తెలియజేస్తున్నాం. ఎందుకంటే ఇప్పటికే అనేక సార్లు ఈ ఐదు సంవత్సరాల్లోనూ ఆరు సంవత్సరాల్లోనూ అనేక సార్లు పేదలు ఆఫీసుల చుట్టూ తిరిగి దరఖాస్తులు పెట్టుకోవడం అనేది కూడా జరిగింది. మరి ఎంక్వైరీల పేరుతోటి ఇలా కాలయాపన చేస్తే మాత్రం ఇది సరైన పద్ధతి కాదని కూడా ఈరోజు మీడియా ద్వారాగా తెలియజేస్తున్నాం.
కొత్తవలస మండలం. మేము పేదవాళ్ళమండి. మాకు అందరికీ తెలుగుదేశం పార్టీ వారు పట్టాలు ఇచ్చారండి. ఈ జ అప్పుడు జగన్ పాలనలో, జగన్ గారి పాలనలో మాకు ఇవ్వలేదండి. ఇప్పుడైనా మాకు ఇస్తారని దయతో మిమ్మల్ని నేను ప్రార్థిస్తున్నాను.